మాక్ అసెంబ్లీలో విద్యార్థులు అదరగొట్టారు. అధికార ప్రతిపక్షాల వాద ప్రతివాదనలతో అసెంబ్లీ దద్దరిల్లింది. విద్యార్థులంతా కలిసి ఓవైపు అధికార పక్షం, మరోవైపు ప్రతిపక్షం వాదనలతో అసెంబ్లీ మారుమ్రోగింది. హోంమంత్రి అదరగొట్టే ప్రసంగంతో సభ సైలెంట్ అయింది. ఇక్కడ హోంమంత్రి పాత్రలో మెప్పించిన విద్యార్థి ప్రకాశం జిల్లా గిద్దలూరుకు చెందిన నక్కా రమ్యశ్రీ. గిద్దలూరు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలకు చెందిన నక్కా రమ్యశ్రీ మాక్ అసెంబ్లీకి ఎంపికయ్యారు. మాక్ అసెంబ్లీలో ప్రతిపక్షం వాదనలకు రమ్యశ్రీ గట్టిగానే బదులిచ్చారు. మాక్ అసెంబ్లీలో పాల్గొన్న ప్రకాశం జిల్లాలో విద్యార్థులతో మా special correspondent Sheikh Salam face to face.
ప్రతిష్టాత్మకంగా మాక్ అసెంబ్లీని నిర్వహించింది. ఈ మాక్ అసెంబ్లీలో ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి మొత్తం 8 మంది విద్యార్థులు అక్కడ పాల్గొన్నారు. ఈ మాక్ అసెంబ్లీ ప్రభుత్వం ఏదైతే ఉద్దేశంతో నిర్వహిస్తుందో అది పూర్తి విజయవంతమైందని చెప్పేసి సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు సైతం మాక్ అసెంబ్లీ తర్వాత ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ప్రకాశం జిల్లా నుంచి పాల్గొన్నటువంటి విద్యార్థులను సైతము ఇటు సీఎం చంద్రబాబు నాయుడు, అటు మంత్రి నారా లోకేష్ సైతం ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అదేవిధంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు సైతం విద్యార్థులను అభినందించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ప్రకాశం జిల్లా అంటే గిద్దలూరు నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యే అంటే ఇక్కడ ఉన్న ప్రాతినిధ్యం వహించినటువంటి రమ్యశ్రీ అంటే హోంమంత్రి హోదాలో మాక్ అసెంబ్లీలో తన యొక్క వాక్చాతుర్యంతో అక్కడ అందరినీ ఆకట్టుకుంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని మిగిలిన 7 మంది విద్యార్థులు సైతం మాక్ అసెంబ్లీలో తమకంటూ అత్యుత్తమ ప్రతిభ కనబరిచి అక్కడ సాక్షాత్తు సీఎంతో వారు అభినందనలు పొందారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఆ యొక్క 8 మంది విద్యార్థులు ఉన్నారు. వారితో మనం ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీ పేరు? గిద్దలూరు రమ్యశ్రీ కదమ్మా. What is your feeling? అసలు ఎలా ఉన్నది అక్కడ? మీరు హోమ్ మినిస్టర్గా చాలా డ్రగ్స్ గురించి మాట్లాడావు, అసలు ఎలా ఉంది? What is your feeling?
నాకు ఈ ఆపర్చునిటీ కలిగినందుకు నేను ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ మాక్ అసెంబ్లీ కండక్ట్ చేయడం వల్ల అక్కడ ప్రొటెం స్పీకర్ ఎలా ఉంటారు, స్పీకర్ ఎలా ఉంటారు, వారి యొక్క ఎన్నికలు ఎలా జరుగుతాయి, అపోజిషన్ పార్టీ ఏంటి, రూలింగ్ పార్టీ ఏంటి, వాళ్ళల్లో మినిస్టర్స్ ఎలా ఉంటారు, ప్రతిపక్షం వారు అడిగిన ప్రశ్నలకు మినిస్టర్స్ ఎలా సమాధానం చెప్తారు, ఒక బిల్ ఎలా ప్రవేశపెడతారు, దాన్ని ఎలా అమల్లోకి తీసుకొస్తారు, ఇవన్నీ మేము మినిస్టర్స్ ఆధీనంలో ప్రత్యక్షంగా చూసాం. ఈ MockAssembly అయిపోయిన తర్వాత మమ్మల్ని రియల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలోకి, కౌన్సిల్లోకి తీసుకొని వెళ్ళారు. ఇది మొత్తం వారి ఆధీనంలోనే మేము ఇదంతా చక్కగా చూసాం. అసలు ఈ మాక్ అసెంబ్లీ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థిని నైతిక విలువలు ఉన్న విద్యార్థిగా, మంచి పౌరునిగా తయారు చేయడమే. ధన్యవాదాలు.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఏ నియోజకవర్గం నుండి అక్కడ మీరు ప్రాతినిధ్యం వహించారు? What is your feeling అసలు?
నేను కొత్తపట్నంలోని, అంటే ఒంగోలు నియోజకవర్గంలోని కొత్తపట్నం హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. నేను కొత్తపట్నం మండలం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. అక్కడ మన సీఎం గారు, మన లోకేష్ గారు మమ్మల్ని ఎంతో బాగా చక్కగా దగ్గర నుండి చూయించారు. అసెంబ్లీ కావచ్చు, అసెంబ్లీ అంటే ఏంది, అందులో స్పీకర్ ఎలా అంటారు, అందులో బిల్స్ ఎలా పాస్ అవుతాయి, అందులో లెగిస్లేటివ్ అసెంబ్లీ అంటే ఏంది, లెగిస్లేటివ్ కౌన్సిల్కి ఉన్న తేడా ఏందనేది దగ్గరుండి చూయించారు. మామూలుగా మినిస్టర్స్కి అయినటువంటి ఎమ్మెల్యేకైనా కూడా అందులో అవకాశం అనేది ఉండదు. ఎందుకంటే అది ఓన్లీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్స్ కానీ వెళ్ళేది ఒక్కటే కాదు. అలాంటిది మన స్టూడెంట్స్ నుంచి ఎమ్మెల్యే గారు కావచ్చు, మరి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు అటువంటి వాటికి మనకు అవకాశం కల్పించినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you.
మీరు చెప్పండి, ఏ నియోజకవర్గం నుంచి, అసలు మీ పేరేంటి, అసలు ఈ అవకాశం ఎలా దక్కింది మీకు?
నేను ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఫస్ట్ మేము ఇలా ఎమ్మెల్యేగా వెళ్ళడానికి మాకు పాఠశాల స్థాయిలో ఎస్సే రైటింగ్, క్విజ్, ఎలక్ట్యూషన్, అలాగే మండల్ లెవెల్లో, అలాగే నియోజకవర్గం స్థాయిలో పోటీలు నిర్వహించారు. వీటన్నిటిలో టాప్ 3 వచ్చిన వారిని అసెంబ్లీకి ఎన్నిక చేయబడ్డారు, ఎంపికయ్యారు. మాకు ఎవరికి ఈ అవకాశం ఊరికే రాదు, కానీ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ మంత్రి గారు నారా లోకేష్ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఒక ప్రభుత్వ పాఠశాలలు అని అంటే చాలా తక్కువ అంచనా వేసి చూసేటటువంటి రోజులు ఒకప్పట్లో. అటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు ఇటువంటి గొప్ప అవకాశం కల్పించడంపై మీ అభిప్రాయం ఏంటి?
నాకు ఈ గొప్ప అవకాశం ఇలాగే నాలాంటి వాళ్ళు 175 నియోజకవర్గాల నుండి నాలాంటి విద్యార్థులను ఎంపిక చేశారు సార్. ఇలాంటి అవకాశం వచ్చినందుకు మా అందరికీ చాలా గర్వంగా ఉంది సార్. ఇలాగ మేము రియల్గా అసెంబ్లీకి వెళ్ళి రియల్ అసెంబ్లీ చూసాం sir. Legislative council, legislative assembly వాళ్ళు ఎలా పనిచేస్తారు, ప్రజల కోసం ఏ క్వశ్చన్లు అడుగుతారు, ప్రతిపక్షం క్వశ్చన్లు అడుగుతారా, ఎవరు క్వశ్చన్లు అడుగుతారు, స్పీకర్లు ఎలా పనిచేస్తారు, ఇలాంటి అన్ని విషయాలు మేము నేర్చుకున్నాం సార్.
ఇది ప్రభుత్వము తొలిసారి మాక్ అసెంబ్లీని ప్రతిష్టాత్మకంగా నిర్వహించినప్పటికీ తొలిసారి విజయవంతం కావడం, అదేవిధంగా విద్యార్థులు సైతం అంతే ఉత్సాహంతో మాక్ అసెంబ్లీలో తమ యొక్క వాక్ చాతుర్యంతో, తమ యొక్క స్పీచ్తో ఆకట్టుకోవడంతో సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి నారా లోకేష్, స్పీకర్ అయ్యన్న పాత్రుడు, ఇతర మంత్రులు, అంటే ప్రకాశం జిల్లాకు చెందినటువంటి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి స్వామి సైతము అక్కడ ప్రత్యక్షంగా మాక్ అసెంబ్లీని వీక్షించారు. అయితే ఈ సందర్భంగా విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించి ప్రతి ఏడాది ఈ మాక్ అసెంబ్లీని నిర్వహించి చట్టాలపై, అంటే ఏదైతే అసెంబ్లీ జరిగేటటువంటి విధానము, అదేవిధంగా చట్టాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు అన్ని చర్యలు చూసుకుంటామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ చెప్పారు. అయితే ప్రకాశం జిల్లా నుంచి తాము పాల్గొనడం తమకు ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక